కొంతమందిలో సీన్లు చూస్తే సొల్లు కారుతుందే కానీ అంగం అనేది స్తంభించదు. అలాంటి వారికి ఒక అద్భుతమైన గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటివి ఉమ్మెత్త గింజలు. ఇందులో మీరు రెండు రకాలుగా ఉంటాయి, నల్ల ఉమ్మెత్త అని తెల్ల ఉమ్మెత్త అని. మీరు నల్ల ఉమ్మెత్త యొక్క గింజలను సేకరించాల్సి ఉంటుంది. సేకరించి ఒక నాలుగు నుంచి ఐదు గింజలను తీసుకోండి. తీసుకొని రోట్లో వేసేసి ఇందులోకి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది నువ్వుల నూనె. నువ్వుల నూనె మాత్రమే తీసుకోవాలి. తీసుకొని ఈ నాలుగైదు గింజలలో వేసి వీటిని బాగా నూరండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా నూరాక దీన్ని ఇలా వేలుతో తీయండి. తీసి ఇది అంగం అనుకోండి, ఈ ముందటి గుడ్డు భాగం ఏదైతుందో దాన్ని వదిలేసి ఈ వెనుక భాగం ఏదైతుందో దీనికి ఇలా అప్లై చేయండి. ఇలా దీన్ని మీరు రోజు రాత్రి టైంలో అప్లై చేస్తూ ఉండండి. ఇలా రెగ్యులర్గా మీరు కంటిన్యూగా ఈ యొక్క లేపనాన్ని మీరు అప్లై చేస్తూ ఉన్నారంటే, నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఏదైతే సీన్లు చూసినా కూడా, కోరికలు కలిగినా కూడా అంగం అనేది లేవదు. వారికి అంగం అనేది బ్లడ్ అనేది సర్క్యులేషన్ జరిగి ఇక్కడ అంగానికి సంబంధించినటువంటి నరాలకు మంచి ఎరెక్షన్ అనేది కలుగుతుంది. అంతేకాదు కొంతమందిలో ఏంటంటే సీన్లు చూసినప్పుడు లేచినట్టే లేచి వెంటనే పడిపోతుంది, కారిపోతుంది. అలాంటి వారికి కూడా ఆ యొక్క వీక్నెస్ అనేది పోగొట్టడానికి ఈ యొక్క లేపనం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.